మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకునే నేను పార్టీ దుబ్బాక మున్సిపాలిటీ అధ్యక్షులుగా రాజీనామా చేస్తున్నాను నేను ఈ రాజీనామా ఇప్పటి నుంచే ఆమోదం వస్తుంది నాకు ఆ పార్టీ తోటి నాకు సంబంధం లేదని చెప్తున్నా ఎందుకంటే గత మూడు రోజులుగా కొన్ని పరిణామాలు నన్ను నా కుటుంబాన్ని తీవ్రంగా కలిసి ఇదేదో కౌన్సిల్ టికెట్ కోసమో ఎన్నికల కోసమో గెలవడం కోసమో కాదు ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయంగా నేను భావిస్తున్నా ఆవేశంగా తీసుకుంటున్న నిర్ణయాలు కాదు ఇది పూర్తి ఆత్మ గౌరవం కోసం మాత్రమే తీసుకున్న నిర్ణయం ఇది నేను టికెట్ ఆశించడంలో తప్పలేదు టికెట్ కోసం నేను ముందు తప్పు లేదు కానీ కొన్ని పరిణామాల మధ్య ఎమ్మెల్యే అనే వ్యక్తి ఒక పది రోజుల క్రితం నేను నా భార్య తీసుకొని పోయి పోతారమ్మోయ్ అడిగితే అక్కడ జనరల్ వస్తే నాకు భూమిరెడ్డికి నీకు ఏదైనా అకామిడేట్ చేయాలనే పరిస్థితి ఉంటుంది కానీ బీసీ వచ్చినాక నాకు వేరే ఎవరు లేదు నాకు ఆ వ్యక్తి ఎవరు ఇంకో వ్యక్తి పేరు అంటున్నారు ఆ పేరు కూడా నాకు తెలియదు నాకు బీసీ వస్తే నీకే టికెట్ అని చెప్పి నువ్వు పని చేసుకోబో అని చెప్పిన వ్యక్తి పది రోజుల క్రితం కొత్త ప్రభాకర్ రెడ్డి గారు నేను పని చేసుకుంటూ వస్తున్నా గ్రౌండ్ లో ఉన్నా తిరుగుతున్నా నా పని నేను ఉంటుంటే టికెట్ అడ్డుకోవాలని తోటి కొందరు వెళ్ళిరు ఆ పరిణామాలు కూడా నాకు చెప్తుంటే కూడా నేను పట్టించుకోవాలి ఎందుకంటే నాకు క్లియరెన్స్ గా హామీ ఇచ్చిందని చెప్పేసి ఒక నియోజకవర్గ పెద్దదిగా ఉన్న పార్టీ వ్యక్తి హామీ ఇచ్చిండు పని చేసుకోకపో నీకే టికెట్ అని చెప్పినాక మనం పోయి టికెట్ గురించి ఫైర్ చేసుకునే పరిస్థితులలో ఉండవు అలా జరుగుతున్న సందర్భంలో నిన్న మొన్న జరుగుతున్న కొన్ని పరిణామాలు నాకు బాధ అనిపించి అసలు ఏంది మరి పరిస్థితి ఏంది అని అడిగితే నామినేషన్ వేసుకోపోనన్నాడు ఇన్కమింగ్ కాల్ వచ్చింది నా ఫోన్ కు అవన్నీ కూడా ఇక దేవుడు చూసుకుంటాడు అంటే పరిస్థితి ఏంటంటే ఇన్కమింగ్ నాకే ఆయన ఏసి ఎమ్మెల్యే నువ్వు నామినేషన్ వేసుకో అని చెప్పిండు నామినేషన్ వేసుకో అని చెప్పినాక కూడా ఇంకా దాన్ని స్వాగతిస్తూ తీస్తూ ఇంకా మాట్లాడుతున్నాం ఇంకా చెప్తున్నాం ఇంకా కన్విన్స్ చేస్తున్నాం అంటే నాకు బాధ ఏంది అంటే నాకు ఒక భూమిరెడ్డితో నాకు ఒక తుమ్మబాణితోటో పోటీ అంటే నాకు బాధ ఉండకపోయేది నాకు ఎవరు చెప్తున్నారు అని అంటే పార్టీకి సంబంధం లేని వ్యక్తి పార్టీకి ఒక్కసారి కూడా కండువా కప్పుకోని తోటి కన్విన్స్ చేస్తున్నాను మాట్లాడుతుంటే బాధ అవుతుంది ఆరు సంవత్సరాలు ఎవరైనా సరే ఎన్నికల కోసం వచ్చినప్పుడు లేకపోతే పదవులు పైసలు పార్టీలో ఆశిస్తుండ్రు నేను మాత్రము ఈ పార్టీలకు వచ్చి ఆరు సంవత్సరాలు సర్వీస్ చేసి ఈ పార్టీలోనే మా గల్లీ నుంచి ఆయన కౌన్సిలర్గా గెలిపించి చైర్మన్గా చేయడంలో నా పాత్ర ఉండి నేను ఆరు సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడి పని చేస్తే ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారు అంటే ఆ వ్యక్తిని నేను ఒప్పించుకోవాలన్నట నా బతుకు నేను పార్టీకి పనిచేసుకుంటూ నేను వస్తుంటే నాకు బాసు పార్టీయో కేసీఆర్ఓ హరీశ్రవో కాదు ఆ భూమిరెడ్డి అనే వ్యక్తి వంటే బూమ్ భూమిరెడ్డి దగ్గర పోయి ఒప్పించుకోవాలని అంటున్నాను అంటే నా బతికేందన్నా నేను వాళ్ళని ఒప్పించుకోవాలని అయినా కానీ నా భార్యను తీసుకొని పోయి వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడినా ఆ తర్వాత నిన్న కూడా వెళ్ళి మా మిత్రులతో మా పోయి మాట్లాడుతుంటే ఆ మాజీ చైర్మన్ గణి బూమ్ భూమిరెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు అంటే నేను ఇంకా చైర్మన్ నేను దుబ్బాకకు ఆ వాడు నాది నేను ఇట్లా నూనె పోస్తే ఎత్తుకునేటట్టు అభివృద్ధి చేసుకున్న వాటిని ఒకటో వార్డు ఆయనకో ఆ సిట్టింగ్ ఆయనకో టికెట్ పారేసారు నా టికెట్ కూడా నేను పారేయాలని చెప్పిన అక్కడ నేను కుక్క నిలబెట్టుకున్నా గెలుస్తుంది నేను అట్లా చేసిన అక్కడ అంటే ఈ కుక్కనికి ఆదర్చుకోలేదు నాకు నాకు టికెట్ కోసమో లేకపోతే పార్టీ కోసమో రాజకీయాల కోసమో నేను లేరు ఒక ఆవేశంగా తీసుకున్న నిర్ణయం కాదు ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం నేను సర్దార్ సర్వాయి పాపన్న వారసుని నేను ఒక నీళ్ళకట్ట వారసుని నేను ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తిని నేను పోతులు వీరబ్రహ్మేద స్వామి వారసు కానీ కుక్కడు మాత్రం నేను కాదల్చుకోలేదు నాకు ఈ అవసరం లేదని నేను అనుకుంటున్నా ఎందుకనంటే ఇటువంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు ఎటుబోతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో ఈ మధ్యనే మనం చూసినాం పోతారంలో ఒక కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని యునానమస్ గా ఆయన సర్పంచ్ చేసుకున్న సొంత గ్రామంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో దుబ్బాక మున్సిపాలిటీ ఎన్నికల్లో ఏం జరుగుతుందంటే కొందరు దొంగలు ఇన్ఛార్జులుగా వచ్చి డబ్బు సంచులు మూటలు మోసుకుంటూ చేర్మని ఆశ దగ్గర డబ్బులు తీసుకొని మిగతా వాళ్ళని గొంతులు కోసే పరిస్థితిలో ఉండి చూస్తున్నారు కానీ జరుగుతున్న పరిస్థితులు ఏంటంటే రాజ్యాంగ బద్ద పదవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నాడు రాజకీయాల్లో ఆ వ్యక్తికి నేను చెప్తున్నా నువ్వు కూడా ఈ రాజకీయాలు మానుకో రాజ్యాంగ బద్ద పదవిలో ఉన్నప్పుడు నువ్వు ఒక పద్ధతిగా ఉండాలి కింది స్థాయి రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవుతున్నావు పూర్తి రాజకీయాల్లో ఇన్వాల్వ్ అవుతున్నావు వేరే వ్యక్తులు గొంతులు కోస్తున్నావు డబ్బు సంచుల మూటలు వస్తున్నావు ఇది మానుకో నా వ్యక్తిని నేను హెచ్చరిస్తున్నా మిగతా ఇన్ఛార్జీలు కానీ మిగతా వ్యక్తులు కానీ ఎవరికి వాళ్ళు కొమ్ము కాసుకుంటూ చైర్మన్ గా వస్తే బీసీలు అందరినీ తొక్కి పారేసి అసలు బీసీ స్థానాల నాలుగు స్థానాలను కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవలేని దుస్థితికి తీసుకుపోయారు గుంజుకుట్టు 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 తీసుకొచ్చి ఇవాళ బీసీలను గెలవలేని పరిస్థితికే తీసుకుపోయారు రేపు దుబ్బాక మున్సిపాలిటీ పరిస్థితి ఏమైతుందో అర్థం చేసుకోవాలి నేను ఈ సందర్భంగా దుబ్బాక మున్సిపల్ ప్రజలకు నేను అప్పీల్ చేస్తున్నా మీరు అయ్యా మీరు మంచిని గెలిపించండి దొంగలను గెలిపించకండి కబ్జా కోళ్ళని గెలిపించకండి ఈ కబ్జా కోళ్లను గెలిపిస్తే దుబ్బాక మున్సిపాలిటీని మొత్తం కబ్జా చేస్తారని నేను చెప్తున్నా ఎప్పుడైతే కర్ణాల శిల్క అనేది నేను చిన్నప్పుడే అన్నలు జెండాలు వాతిన కర్ణాల శిల్కలా ఇలా ఈ దొంగలు కొందరు జెండాలు వాతిరు దుబ్బాక అభివృద్ధి కావాలంటే చుట్టుపక్కల ఎక్కడ కూడా జాగలేని పరిస్థితి ఉంటే అదే కర్ణాల శిల్కలో ఒక పది ఎకరాలు తీసుకుంటే దుబ్బాక ఆఫీసులో దేనికో ఉపయోగపడేది కదా కానీ కొందరు పెద్దందారుల వల్ల ఇలా అలా కర్ణాల శిల్క కబ్జా గురే పోయింది కర్ణాక శిల్కలో ఒక గుంట కబ్జా గురైపోయింది మనం చూస్తుంటే ఎన్కడ దొరలు పశ్చిమకు జాగిస్తే ఆ బస్సు సర్వే నంబర్లు కథ కరమాన్ చేసి ఆ అక్కడ సెటిల్మెంట్ చేసుకొని ఆ చేసి దుబ్బాక అభివృద్ధికి జాగ లేకుండా చేస్తున్నారు ఇటువంటి వ్యక్తులు మళ్ళీ వస్తున్నారు డబ్బు సంచులతో లేకపోతే ఇంకో దానికోసము అసలు రాజకీయాలకు సంబంధం వ్యక్తులు కాంట్రాక్టర్లు దొంగలు బ్రోకర్లు ఇవన్నీ వచ్చి దుబ్బాక మున్సిపల్ చైర్మన్ పీఠం మీద కూర్చుంటే దుబ్బాక అమ్మి పారేయడం ఖాయం దుబ్బాక ప్రజల అర్థం ఒక సామాన్య వ్యక్తులను గెలిపించండి సామాన్య బీసీ మహిళను దుబ్బాక మున్సిపాలిటీ చైర్మన్ గా చేయరు కానీ ఈ దోపిడీ దొంగలకు రాజకీయాలకు రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా రాత్రికి రాత్రి దిగచ్చి డబ్బు సంపూలతో ఆత్మ గౌరవాన్ని కొనుక్కుంటామని చెప్తే దుబ్బాక ప్రజల అర్థం చేసుకొని మీకు అప్పీల్ చేస్తున్న మంచిని గెలిపించండి పార్టీని నమ్ముకున్న వ్యక్తులను గెలిపించండి పార్టీలో బతుకుతున్న వ్యక్తులను చేయండి అర్హత ఏది డబ్బా డబ్బు సోజులా ఎవరికి అసలు ఈ సందర్భంగా నా బిఆర్ఎస్ పార్టీ నేను చెప్తున్నా ఇప్పుడు కూడా ఎందుకంటే వాళ్ళు నాకు ఆత్మీయులు ఈ దొంగలు ఆత్మీయులు కాకపోతే పార్టీలో పనిచేసే వ్యక్తులు నాకు ఆత్మీయులు ఉన్నారు మీకు అప్పీల్ చేస్తున్నా ఈ నాయకుడు గొంతు కోసే నాయకుడు ఈ నాయకుడిని నమ్ముకొని మీరు బతకకండి ఈ మీ సొంతగా మీరు ఎదగండి కానీ ఈ నాయకుడిని నమ్ముకుంటే గొంతులేక వస్తాడు టైం దాకా నేను బాధపడుతున్నా నాకు పది రోజుల క్రితము నీకు టికెట్ అని అంటే నేను పోస్టర్లు వేసుకోక బయట ఇంట్లో నా భార్యను బయట తీసుకురా బయట ఈ రకంగా తీసుకొచ్చి టైం దాకా తీసుకొచ్చి ఇంకా ఇంకా మూడు తారీఖు దాకా ఉన్నది అంటే ఇవాళ నాకు వందల ఫోన్లు వస్తున్నాయి నీకు ఏదంటారు చేస్తాం ఎన్ని పైసలు అంటారు ఇస్తాం బీఫామ్ నీకే ఇస్తాం చైర్మన్ నిన్న చేస్తాం అంటే నాకు ఈ రాజకీయాల మీద విరక్తి కలిగి నేను రాజీనామా చేసుకున్నా ఈ దొంగలను నమ్మి ట్రావెల్ చేసే పరిస్థితి లేదు ఇప్పుడే చెప్తున్నా నిజంగా కూడా ఎమ్మెల్యే గారికి ఒక రాజగురువు ఉన్నాడు ఆ రాజగురువు ఒక విలేకరి ఇవాళ రాజకీయాలకు సంబంధం లేని రాజగురు చేతిలో దుబ్బాక బందీ అయిపోయింది నా నాతోటి వ్యక్తి భవిష్యత్తు బందీ అయిపోయింది అయ్యా రాజగురు గారు మీరు విలేకరుగా రాతలు రాస్తారా లేకపోతే రాజకీయాలు చేస్తారా ఈ పార్టీని ముంచుతురా ఇంకెంతమందిని ముంచుతారో మీకే తెలియాలి నేను ఈ సందర్భంగా చెప్తున్నా నేను ఇప్పుడు కూడా చెప్తున్నా అసలు ఏం జరుగుతుందనంటే మున్సిపాలిటీలో అవినీతి జరుగుతుంది అని చాలా మంది చెప్తున్నారు ఎందుకు మాట్లాడుతున్నా ఇదే పరిస్థితి అంటే నాకు బాధ అయ్యి కొత్త వాళ్ళకి అవకాశం ఇయర్ కొత్త తరాన్ని ఎంకరేజ్ చేయరి పేదలకు లక్ష యాభై వేలు నెలకు వాళ్ళ సొంత ట్రాక్టర్లకు మూడు లక్షలు మూడు లక్షలు వాళ్ళ ఇంటికబాటులకు మూడు లక్షలు డీజిల్ పోసుకుంటా దోపిడి దొంగలు ఉన్నారు ఇలా మళ్ళా జనరల్ బీసీ వచ్చినా కానీ వాళ్ళ చేతులనే ఉండాలని చెప్పేసి మళ్ళీ వాళ్ళ చేతులు ఉంటేనే ఇవన్నీ సాగుతాయనే ఉద్దేశంతో ఒక దురుద్దేశం రాజకీయాలలో ఇలా చేస్తున్నారు నా పరిస్థితి ఉండదని చెప్పేసి మొదలనే సంపేయాలని చూస్తున్నారు ఒక నిజంగా నాకు అర్హత లేదా నేనేం తప్పు చేసినా ఒక ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయాలలో ఉన్నా విద్యార్థి నాయకుని ఉన్నా ఆ పార్టీలో పనిచేసి ఇరవై ఐదు జెండా వచ్చినా ఇక్కడ నమ్ముకోని వచ్చి రాత్రి రాత్రి నేను టికెట్ అడుగుతలేను ఆయా ఆరు సంవత్సరాలు సర్వీస్ చేసిన వ్యక్తికి టికెట్ అడిగితే ఇంకా ఆగు ఇంకా ఆగు అంటున్నా ఇని చెప్తలేరు కానీ ఇంకా అగు ఇంకా పరిస్థితి వస్తే ఈ రకంగా నేను చెప్తున్నా అయ్యా పద్దెనిమిది వాడు ప్రజలారా మీకు కూడా ఆత్మ గౌరవంతో బతుకుర్రీ మీరెవడో దోపిడి దొంగలకో ఇంకోలకో ఓట్లేసి మీ ఆత్మగౌరవం నమ్ముకోకూర్రీ ఆడెవడు ఫోన్ అవటోడు తర్వాత మంచి వ్యక్తులు ఎదుర్కొంది ఎందుకంటే నేను ఇక్కడ మాట్లాడేది పద్దెనిమిది వాళ్ళ ప్రజలకు ఆత్మ గౌరవం గురించి అక్కడ కుక్క నిలబడి గెలుస్తా అంటే పద్దెనిమిది వాళ్ళని గెలిచి నేను కుక్కను కాదలుచుకోలేదు అక్కడ ప్రజలను కూడా కుక్కలను కాదలుచుకోలేదు కాబట్టి మీరు నిజంగా కూడా చిత్తశుద్ధితో మీ ఆత్మ ప్రబోధాను సారోటేరు దుబ్బాకలో మంచి రాజకీయాలను గెలిపించండి అని చెప్పేసి ఈ సందర్భంగా అవకాశం ఉందా లేదు నాకు నాకు నీకు ఇండిపెండెంట్ కాదు నేను దుబ్బాకలో మంచిని గెలిపించడం కోసం మంచోళ్ళని గెలిపించడం కోసం దోపిడీ దొంగలు డబ్బు సంచులు మూటలు పట్టుకొని తిరిగే దొంగలను ఓడించడం కోసమే నేను పనిచేస్తా